హాయ్ అండి. ఈ వీడియోలో ఈరోజు టైలరింగ్ చేసే వాళ్ళకి customers ఎక్కువగా పెరగాలి అంటే ఏం చేయాలన్నది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఎలాగూ ఈ మ్యాటర్ గురించి అయితే సీనియర్స్ టైలర్స్కి అయితే తెలుస్తుంటుంది. చాలామంది కొత్త వాళ్ళు అయితే టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు అయితే ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే యూస్ అవుతుందని నేనైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఏంటంటే అసలు మనం కస్టమర్స్ని గెయిన్ చేసుకోవాలంటే మనం కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలండి. మనకి రెగ్యులర్గా కస్టమర్స్తో పాటు కొత్త కస్టమర్స్ని కూడా అయితే వాళ్ళైతే తీసుకొని వస్తారు. ఏంటంటే మనకి మెయిన్ టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఓపిక ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే అలా అంటున్నానంటే కొంతమంది అందరు కస్టమర్స్ ఒకేలాగైతే ఉండరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగైతే ఉంటారు. కొంతమంది అయితే మనకి యాస్టీస్గా కొంతమంది ఉంటారు కదండి, మనకి ఆది బ్లౌజ్ ఒకటి తీసుకొచ్చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారు, సేమ్ ఇలానే కుట్టండి అని చెప్తారు. కానీ కొంతమంది కస్టమర్స్ అలా కాదు, బ్లౌజ్ అయితే ఇస్తారు, దాంతో పాటు ఇంకొన్ని మనకి ఎక్స్ట్రా చెబుతారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్కలాగైతే ఉంటారండి. మనం వాళ్ళు ఏది చెప్పినా సరే ముందైతే జాగ్ వినాలండి, అంటే ఓపికగా వినాలి. వాళ్ళు చెప్పేటప్పుడు మనం రెస్పాండ్ అయ్యే దాన్ని బట్టే మనకి కస్టమర్స్ అనేవాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు మనం చెప్ వాళ్ళు చెప్పేటప్పుడు ఫస్ట్ అయితే మనం పూర్తిగా వినాలండి. విన్న తర్వాత అది ఒకవేళ రాంగ్ అయితే అలా ఉంటే బాగోదండి, కొంచెం ఇలా పెట్టుకోవాలి ఇలా పెట్టుకోవాలి అంటే కొంతమందికి తెలియదు కస్టమర్స్కి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు బయట ఎక్కడైనా చూసినా కానీ అలాంటివి అంటే మాకు ఈ మోడల్ పెట్టండి ఈ మోడల్ పెట్టండి అని చెప్తారు. కానీ వాళ్ళు చెప్పినట్లుగా మనం అంటే కొన్ని చేస్తాము, వాళ్ళు చెప్పినట్లుగా బాగుండేవి మనం బాగున్నాయి అని చెప్తాం. ఒకవేళ బాగోకపోతే అవి ఆ డిజైన్ బాగోదండి, మీకు సూట్ అవ్వదండి, సెట్ అవ్వదండి అని అనిపించింది అనుకోండి, చెప్పండి అలా. ఎందుకంటే కొంతమందికి తెలీదు, అంటే తెలిసిన వాళ్ళకైతే మనం ఏం చెప్పనవసరం లేదునండి. తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా కొంతమంది, అంటే ఏ మోడల్కి ఎలా సెట్ అవుతుంది ఏంటన్నది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకైతే మన నుంచి కొన్ని సజెషన్స్ అయితే మనం షేర్ చేస్తే వాళ్ళకి నచ్చితే ఫాలో అవుతారు, లేకపోతే లేదండి. అంటే ఒకవేళ వాళ్ళు పెట్టమన్నారు కదా అని చెప్పేసి అవే పెట్టేసామనుకోండి, వాళ్ళకి ఏమనిపించిద్ది అంటే మనం ఏది చెప్తే అదే చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళకంటూ మనకి కనీసం ఏ థాట్స్ షేర్ చేయట్లేదు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అలా కాకుండా వాళ్ళకి వాళ్ళు కొన్ని థాట్స్ అయితే చెప్తారు, వాటికి కూడా మన దగ్గర ఉన్న థాట్స్ని కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసామనుకోండి, వాళ్ళకి ఏమని మైండ్లో పడిపోద్ది అంటే ఆహా ఈ ఈ అక్క మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మనకి తెలియని విషయాలు కూడా చెప్తుంది, ఎలాంటి క్లాత్ మీద ఇలాగా డిజైన్ పెట్టుకుంటే బాగుంటుంది, ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే బాగుంటుందని తనైతే నీట్గా చెప్తుంది, బాగా వివరంగా చెప్తుంది, సైలెంట్గా మంచిగా చెప్తుంది అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి వస్తుంది. వాళ్ళతో పాటు ఏమవుతుందంటే పక్కన ఉన్న వాళ్ళకి కూడా చెప్తుంది, పలానా పలానా ఆవిడ బాగా కుడుతుంది, మనకి తెలియని విషయాలు కూడా చెప్తుంది, మంచిగా రెస్పాండ్ అవుతుంది, అలా అలానే ఇన్ టైంలో కూడా ఇస్తుంది. మనం వాళ్ళకి కస్టమర్స్ చెప్తారు కదా మనకి మాకు పలానా టైంలో ఈ బ్లౌజ్ కావాలి లేదంటే డ్రెస్ కావాలని చెప్తారు కదా, మనం ఇన్ టైంలో అయితే కుట్టే కెపాసిటీ ఉండాలండి. ఎందుకంటే మనకి వచ్చినవి వచ్చినట్లు మన దగ్గర పెట్టుకుంటే ఏమవుతుందంటే నెక్స్ట్ టైం వాళ్ళు ఇవ్వకపోవడానికి ఇవ్వరు. ఎందుకంటే ఫస్ట్ టైం ఇచ్చినా ఈమె ఎంతసేపు చేసింది, ఇంకా నెక్స్ట్ టైం ఇస్తే ఇంకెలా అని చెప్పేసి ఇన్ టైంలో అయితే ఇవ్వరు. ఎందుకంటే స్పీడ్గా కుట్టే వాళ్ళకే ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మనీ ఇస్తున్నారు, వాళ్ళకి ఇన్ టైంలో మనం ఇవ్వలేకపోతున్నాం కాబట్టి. అలాంటివి చేయకోకుండా ఇన్ టైంలోనే ఇస్తే వాళ్ళకి ఒక గుడ్ ఇంప్రెషన్ అనేది వాళ్ళకి పడిపోద్ది. అలానే మనం మాట్లాడే విధానం కూడా మెయిన్ వాళ్ళకి మంచిగా ఉండాలండి. కొంతమంది టైలర్స్ అంటే చాలా అంటే చాలా తక్కువ మందిలేండి, కొంతమంది అయితే సీరియస్గా అయితే రియాక్ట్ అవుతారు. అలా కాకుండా కొంచెం ఓపిక్గా అయితే వాళ్ళకి సమాధానం చెప్పడానికి, ఓపిక్గా చెప్పడానికైతే ఎక్కువగా చెప్పాలండి. ఎందుకంటే వాళ్ళు కోపంగా మనం మాట్లాడామనుకోండి వాళ్ళు నెక్స్ట్ టైం రాకపోవచ్చు. అలా కాకుండా ఓపికగా చెప్పాలి. అలానే కొంచెం టైలరింగ్ అంటే మనకి ఫిజికల్గా మెంటల్గా కూడా స్ట్రెస్ అయితే ఉంటుంది. కాకపోతే ఆ స్ట్రెస్ అనేది, ఆ ఫీలింగ్ అనేది మనం అయితే కస్టమర్స్ మీద అయితే అస్సలు చూపించకూడదు. వాళ్ళు వచ్చినప్పుడు ఎంత పొలైట్గా ఎంత మంచిగా మాట్లాడితే మనకి నెక్స్ట్ టైం ఇంకా కస్టమర్స్ ఇంప్రూవ్ అవ్వడానికి మనకి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మనం అలానే ఈ చెప్పేటప్పుడు మనం ఒక్కసారి ఒక మాట అయితే అనండి, ఇంకెవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా చెప్పండి అని ఒక్క మాట అయితే చెప్పండి. ఏముందండి, ఒక మాట చెప్పడంలో మనకి పోయేది ఏం లేదు కదా, మనం కొంచెం ఇంప్రూవ్ అవుతాము, అలానే కస్టమర్స్ కూడా మనకైతే ఇంప్రూవ్ అవుతారు. అలా చెప్పటంలో తప్పేం లేదు. అలా ఒక మాట అయితే చెప్పి ఉంచండి. ఎందుకంటే నెక్స్ట్ టైం ఒకవేళ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా పలానా చోట మంచిగా కుడుతున్నారు అని అంటే వాళ్ళు కూడా రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలానే వీటితో పాటు ఇంకొకటి ఏంటంటే అండి, చాలామంది టైలరింగ్ చేసేవాళ్ళు ఓన్లీ బ్లౌజెసే కుడతాం, ఓన్లీ డ్రెస్సెసే కుడతాం అని చెప్పి పర్టికులర్గా అవే పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పర్టికులర్గా ఇవే కుడతామని కాకుండా మనకి పక్కన వాళ్ళు ఆల్ట్రేషన్ కానీ కానీ లేకపోతే శారీ ఫాల్స్ అని అవి ఇవని అయితే ఇస్తారు కదా, అలా కూడా తీసుకొని చక్కగా కుట్టొచ్చండి. ఒకవేళ అట్లా కాకుండా మేము పర్టికులర్గా బ్లౌజెసే కుడతాం, డ్రెస్సెసే కుడతామని మాత్రం అసలు అనకండి. ఎందుకంటే ఇప్పుడు ఇవి వీటి వల్ల కూడా మనకి కస్టమర్స్ పెరుగుతారండి. ఇప్పుడు ఫస్ట్ టైం మనకి డ్రెస్సెస్ ఇచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం బ్లౌజ్ కూడా ఇవ్వచ్చు. వాళ్ళు ఏ ఇచ్చినా సరే మీకు అంటే మీ టైమింగ్ని బట్టిలేండి తీసుకోండి. అసలు మ్యాక్సిమం తీసుకోవటమే బెటరు. ఎందుకంటే అలా మనం కుడతా ఉంటే వాళ్ళకి కూడా గుడ్ ఇంప్రెషన్ వచ్చింది. ఏంటంటే తను ఏది ఇచ్చినా కానీ తీసుకొని కుడుతుంది, అది కూడా ఇన్ టైంలో ఇచ్చేస్తుంది, ఇన్ టైంలో కుడుతుంది అన్న పాజిటివిటీ అయితే వాళ్ళకైతే పడిపోద్దండి. మెయిన్ అదండి టైలరింగ్ కావాల్సిన ఓపిక ఎక్కువ ఉండాలి. అలానే వాళ్ళు ఇచ్చినవి ఇచ్చినట్లుగా మనం ఇన్ టైంలో అయితే ఇచ్చేస్తూ ఉండాలి. అలా ఇచ్చేస్తూ ఉంటే మనకి నెక్స్ట్ టైం ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలానే మనం ఓపికగా మాట్లాడాలండి వచ్చిన వాళ్ళతో. ఒకవేళ వాళ్ళకి ఏం తె ఏదైనా తెలియలేదు అంటే మనం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేలాగైతే ఉండాలి. అంటే ఈ క్లాత్కి ఇది సెట్ అవ్వదు, ఈ క్లాత్కి ఇది సెట్ అవుతుంది అని క్లియర్గా చెప్పడం. అలానే ఇంకా ఇంకా మనకి తెలిసిన టిప్స్ అనేవి వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం మంచిగా అలా మాట్లాడుతూ ఉంటే మన బిజినెస్ బిజినెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలానే ఇంకా మనం ఇలాంటి బిజినెస్లు పెరగాలంటే మనం పెద్ద పెద్ద షాప్స్ ఏం పెట్టనవసరం లేదండి. ఇంట్లో ఇంట్లో ఉండే చేసుకోవచ్చండి. అలానే ఇంటి దగ్గర ఒక చిన్న బోర్డు అయితే సెటప్ అయితే చేసుకోండి. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళకే కాకుండా ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ అవడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. ఇంక ఇలా చిన్న చిన్న టిప్సే ఫాలో అవుతూ ఉంటే మనకి బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ అవుతుందండి.
మనం చేసే వర్క్ కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటే లుక్ కూడా బాగుంటుంది. అలానే వేరే మనం వేసుకున్నప్పుడు కూడా బ్లౌజ్ అనేది మంచిగా, బ్లౌజ్ అంటే బ్లౌజ్ అనేది కాదండి, మనం ఏదైతే స్టిచ్ చేస్తామో అది వేరే వాళ్ళు వేసుకున్నప్పుడు కూడా మంచి లుక్ కానీ కనిపిస్తే వేరే వాళ్ళకి కూడా నచ్చుతాయి. పలానా చోట ఎలా కుట్టించావు, ఎక్కడ కుట్టించావు అంటే పలానా చోట నేను స్టిచ్ చేయించుకున్నాను, తను బాగా కుడుతుంది, మంచిగా మాట్లాడుతుంది అని చెప్పుకునేలాగుంటే మనకి కస్టమర్స్ అలా కూడా పెరుగుతారండి. అలానే ఇంకా ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకైతే మనకి ఆ చుట్టుపక్కల వాళ్ళ వరకే తెలుస్తుంది కదా. అలా కాకుండా చిన్నది ఏదన్నా నేమ్ లాగా బోర్డు లాంటిది సెటప్ చేసుకుంటే వస్తా పోతా ఉండే వాళ్ళకి కూడా కనిపిస్తుంది కాబట్టి మనకి కస్టమర్స్ పెరగడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటంటే మనం మనీ అండి, మెయిన్ మనీ దగ్గర ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇవాళ కుట్టి ఇచ్చేస్తాం కదా, వెంటనే మనీ ఇచ్చేయండి మనీ ఇచ్చేయండి అని చెప్పి ఎక్కువగా ఆర్గ్యూగా అడుగుతారు. అలా అడగకుండా కొంచెం మంచిగా పొలైట్గా మరి మనీ అయిపోయింది కదా మనీ ఇస్తారా, మనీ ఇవ్వండి, ఇంత అయ్యింది ఇంత అయ్యింది అని చెప్తే, అంటే మనం ఒక్కసారి గమనించండి, మనం వేరే మనతో ఎవరైనా వేరే వాళ్ళు ర్యాష్గా మాట్లాడిన దానికి పొలైట్గా మంచిగా మాట్లాడిన దానికి వేరియేషన్ అయితే కనిపిస్తుంది కదా మనకి. సేమ్ అదే సిచ్యువేషన్ మన కస్టమర్స్కి కూడా అలానే అనిపించిద్ది. అలా కాకుండా గట్టిగా అడగకుండా మంచిగా మాట్లాడితే మనకి ఏంటంటే వాళ్ళకు కూడా మంచి ఒపీనియన్ అయితే ఉంటుంది. కొంతమంది ఉంటారు చూసారా, మొండిగా ఉంటారు చూసినా, అలాంటి వాళ్ళతో మాత్రం గట్టిగా మాట్లాడిన నో ప్రాబ్లం అండి. ఎందుకంటే వాళ్ళు ఎలాగూ మొండి వాళ్ళే కాబట్టి అని అట్లుగా నేను అనుకుంటాను. నేను ఆల్రెడీ ఒక ఇద్దరినైతే ఫేస్ చేశానండి నా దగ్గరకు వచ్చే కస్టమర్స్. కుట్టించుకునేటప్పుడు మాత్రం నాకు స్పీడ్గా అవ్వాలి, ఈ టైంకి కుట్టించేవా అన్నట్లుగా అడుగుతారు.
కుట్టించేవా నాకు అర్జెంటుగా ఫంక్షన్ ఉంది, అది ఉంది ఇది ఉంది అనేది చెప్తారు. సరేలే పాపం వాళ్ళకి అట్లా ఉందని చెప్పమన్నట్టుగా మనం ఎలాగో స్పీడ్గానే కుట్టిచ్చేసాము ఇస్తాము కదండి. ఇంకా తర్వాత ఏం చేస్తారంటే కుట్టించిన తర్వాత వాళ్ళ చేతికి వాళ్ళ వస్తువు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అసలు మన మనీ గురించి అయితే అస్సలు పట్టించుకోరు. మనం అడిగి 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 మన నోరు పోవడం తప్ప వాళ్ళు మాత్రం అస్సలు పట్టించుకో, ఇస్తాలే రేపిస్తాలే ఎల్లుండి ఇస్తాలే అని అయితే మనల్నే తిప్పుతారు. అలాంటి వాళ్ళతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అలానే వాళ్ళని డీల్ చేయడం కూడా కొంచెం ఇంకా సపరేట్గా వీళ్ళలాగా కాకుండా ఇంకొంచెం సపరేట్గా డీల్ చేయాలన్నట్లుగా నాకు అనిపించిద్ది.
ఇంకా ఫిఫ్టీన్ డేస్ తర్వాత కాల్ చేసినా కానీ కనీసం కాల్ కూడా లిఫ్ట్ చేయరండి. అలాంటి వాళ్ళు అయితే ఉంటారు. కొంచెం జాగ్రత్తగా వాళ్ళని అయితే డీల్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు అయితే మంచిగానే ఇస్తారు కానీ ఇంకా మనకి ఇచ్చేటప్పుడు మాత్రం అస్సలు ఇవ్వరండి. అలాంటి వాళ్ళనైతే మనం
కొంచెం జాగ్రత్తగానే డీల్ చేయాలి. అయినా ఇంకా టైలరింగ్లో ఇవన్నీ కామన్ అండి. కాకపోతే ఇంకా వాళ్ళని ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు మనం కుట్టినంత స్పీడ్గా అయితే నెక్స్ట్ టైం అయితే వాళ్ళు తీసుకొని కుట్టలేం కదా. ఎందుకంటే వాళ్ళ గురించి ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి, అంటే వాళ్ళు ఇలా మనీ ఇవ్వరు, కుట్టించుకునేటప్పుడే వీళ్ళు ఇంత స్పీడ్గా కుట్టించుకుంటారు కానీ తర్వాత అయితే ఇవ్వరు అన్నట్లుగా తెలిసిపోద్ది కాబట్టి ఆ మనిషి గురించి నెక్స్ట్ టైం మనం కూడా వాళ్ళ గురించి అంత కేర్గా అయితే తీసుకోము. ఎందుకంటే వాళ్ళకు కూడా అనిపించిద్ది అండి, లా లాస్ట్ టైం ఎలాగూ ఇవ్వలేదు కాబట్టి మనకి ఇంకా లేట్గానే కుడతారన్న థాట్లోనే ఉంటుంటారు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే మనం ఎంత బాగా కుట్టినా కానీ కుట్టేటప్పుడు మంచిగానే తీసుకుంటారు. మనం ఎప్పుడైతే మనీ అడుగుతామో వాళ్ళు అప్పుడు ఏమని అంటారంటే, నా బ్లౌజ్ సరిగా కుట్టలేదు, నా డ్రెస్ సరిగా కుట్టలేదు, నా అమౌంట్ మొత్తం వేస్ట్, నేను ఫుల్ అమౌంట్ ఇవ్వను, ఇందులో హండ్రెడ్ కట్ చేసుకొని ఇస్తాను అని ఇలాంటివి కొంచెం వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారు. చేసినప్పుడు మనం కొంచెం ఇలా మాట్లాడినప్పుడు మనం అయితే ఇంకొంచెం జాగ్రత్తగా అయితే డీల్ చేయాలండి. అంతేనండి ఈ టిప్స్. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.